ఇక ఆపరేషన్ గురుకులం, అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ల ప్రక్షాళన, కులం మతం లేకుండా ఒకే తరహా వసతులు, రోల్ మోడల్ గా ఉండేలా మార్పులు, సౌకర్యాలు సదుపాయాలపై స్టూడెంట్స్ పేరెంట్స్ కి 55 ప్రశ్నలు, ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ ల పైన feedback, hostel mess food bed water bench table అన్నింటా మార్పులు, త్వరలో అద్దె భవనాలకు బకాయిల పేమెంట్స్, 5 ఏళ్లలో అన్నింటికీ సొంత బిల్డింగ్స్ అంటూ సొంత బిల్డింగ్స్ లేకపోగా చాలా మట్టుకు అక్కడ అస్సలు ఫెసిలిటీస్ సరిగా లేవని చెప్పి సాక్షాత్తు విద్యార్థులే బయటకు వచ్చి చెప్పిన సందర్భాలు, తల్లిదండ్రులు కూడా మొరపెట్టుకున్న సందర్భాలు మనం చాలాసార్లు చూసినాం. ఎక్కడైనా సరే ప్రతిసారి పత్రికలలో వస్తా ఉంటే మన జర్నలిస్టు మిత్రులు రాస్తా ఉంటారు వార్తలు, ఆయా ఏరియాలలో ఆయా స్కూళ్ళలో ఎట్లాంటి ఆహారాన్ని అందిస్తా ఉన్నారు, ఎట్లాంటి విద్యను బోధిస్తా ఉన్నారు, అండ్ అక్కడ ఉన్న సౌకర్యాలు ఏంది, వసతులు ఏంది అని చాలా మట్టుకు చూసినాం మనము. సో అధ్వానం అంటే అధ్వానమైన పరిస్థితులలో ఉన్నాయి గురుకులాలు అని చెప్పి చాలాసార్లు అన్నారు. గతంలో సరే బాగా చేసినప్పుడు బాగా చేసినామని చెప్పుకున్న ప్రభుత్వం ఈ రోజు ఇప్పుడు బాగా ఉంటే మరి కంటిన్యూషన్ ఎందుకు లేదు? గతంలో బాగా ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంకి వచ్చేసరికంటే ఎందుకు మరి ఇట్లాంటి పరిస్థితికి వచ్చినాయి అనేది ఒకసారి అందరు కూడా ప్రశ్నించుకోవాలి, అందరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎక్కడుంది తప్పిదం మరి? అంటే ప్రభుత్వానికి గురుకులాల మీద చిత్తశుద్ధి లేదా, లేదంటే బీఆర్ఎస్ కు ఉన్నటువంటి ప్రేమ కాంగ్రెస్ కి లేదా అని చెప్పి అడుగుతా ఉన్నారు. సో ఇట్లాంటి విద్యార్థుల సమస్యలన్నీ కూడా మనం రోజు చూపిస్తా ఉన్నాం, వస్తా ఉన్నాయి. అవి రాకుండా ఉండాలంటే సో ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే అందరికీ ఒకే తరహా వసతులు ఉంటాయి, కులం మతం అనేది తేడా ఏం లేకుండా పెడతా ఉన్నామని అంటా ఉన్నారు. సో మరి ఇట్లాంటి సిచ్యువేషన్ ని ఎప్పుడో తీసుకురావాలి. ఆల్రెడీ విభజించి పాడేసిండ్రు, ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క మతానికి ఒక్కొక్క కులానికి అన్నట్టుగా విభజింపజేసి ఇవాళ మళ్ళీ అందరినీ ఒకే చోట కలిపి ఒకే చోట ఉంచి అందరికి ఒకే రకమైన వసతులు ఇస్తామనే పరిస్థితి కనిపిస్తా ఉంది. సో మరి ఇది ఎంత మేరకు ఫలిస్తుంది అనేది కూడా మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. ఇక నేటి నుంచి 10,000 రూపాయల సహాయం నేరుగా వరద